అందరికీ నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. కొన్ని వ్యవహారాలలో స్వల్ప ఆటంకాలు తప్పవు. ఆర్థిక సమస్యల వలన నూతన రుణాలు చేయవలసి వస్తుంది. ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకోవడం మంచిది కాదు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో అకారణ వివాదాలు కలుగుతాయి. దైవ కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వృషభ రాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. సంఘంలో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. మిథున రాశి వారి రాశి ఫలాలు. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులు వేగవంతం చేస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. వ్యాపారాలు విశేషంగా లాభిస్తాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుతాయి. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. సన్నిహితుల నుండి ఆకస్మిక ధనలాభం సూచనలున్నవి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. ఆత్మీయుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు పరిష్కరించుకుంటారు. సింహరాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట సమస్యల నుండి బయటపడతారు. శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చేపట్టిన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. ఆర్థిక అనుకూలత కలుగుతుంది. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. కన్యా రాశి వారి రాశి ఫలాలు. కీలక వ్యవహారాలలో పరిస్థితులు అనుకూలించవు. వ్యయ ప్రయాసాలతో కానీ పనులు పూర్తి కావు. బంధువులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. సంతాన ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు తప్పవు. తులారాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు కొంత నిదానంగా సాగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు చికాకు పరుస్తాయి. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాలు మరింత లాభసాటిగా సాగుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ధనస్సు రాశి వారి రాశి ఫలాలు. బంధువర్గం నుండి శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. స్థిరాస్తి వివాదాలలో చికాకులు తొలగుతాయి. వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం కలుగుతుంది.
మకర రాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన వ్యవహారాలలో అవాంతరాలు తప్పవు. ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. బంధువులతో ఊహించని విభేదాలు కలుగుతాయి. దూర ప్రయాణాలలో మార్గ అవరోధాలు కలుగుతాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలు సమస్యాత్మకంగా ఉంటాయి. కుంభరాశి వారి రాశి ఫలాలు. ఆర్థిక వ్యవహారాలలో మరింత ఒత్తిడి కలిగిస్తాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. బంధుమిత్రుల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో సమస్యల వలన మానసిక ప్రశాంతత లోపిస్తుంది. మీనరాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. దైవ చింతన పెరుగుతుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు.